వచ్చి నికుంభిల అనే దేవాలయానికి వెళ్ళిపోతాడు. ఇంద్రజిత్తు ఎప్పుడైనా యాగం చేసి శక్తులు సంపాదించుకుని మాత్రమే యుద్ధాలకు వస్తాడు ఎప్పుడు వచ్చినా. కానీ వచ్చిన సమయంలో మాత్రం ఘోరమైన యుద్ధం చేస్తాడు. ఇప్పుడు వచ్చినప్పుడు కూడా నికుంభిలా ప్రదేశంలో హోమం చేయగా కొన్ని శక్తి మంత్రాల చేత హోమం చేస్తే మాయారథం వస్తుంది. ఆ రథం ఎక్కి వస్తాడు యుద్ధానికి. వచ్చి రామలక్ష్మణులతో చాలాసేపు పోరాడతాడు. రామలక్ష్మణులా లొంగరు. రామలక్ష్మణులు సూటిగా యుద్ధం చేద్దామంటేనా ఈ ఇంద్రజిత్తు కనపడ్డు. అలా యుద్ధం చాలా ఘోరమైన యుద్ధం జరుగుతుంది. ఇంకా మాయా మంత్రాల చేత హోమాలు చేసి కొన్ని అతీతమైన శక్తులు సాధించి అప్పుడు వచ్చి రామలక్ష్మణులు వదిద్దాములే అని ఈ హనుమంతుడు బాధపడుతూ ఉన్న సందర్భాన్ని చూసినటువంటి ఇంద్రజిత్తు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నికుంభిలా దేవాలయానికి వెళ్ళిపోతాడు. హనుమంతుడు ఇంద్రజిత్తు వెళ్ళటాన్ని చూసి వానర సైన్యాన్ని తీసుకుని సీత మరణించింది అనేటటువంటి వార్తని రాముడికి చెబుదాం, సుగ్రీవుడికి చెబుదాం, వాళ్ళు ఏది చెబితే అది మనం చేద్దాము అని బాధపడుతూ వస్తూ ఉంటాడు. ఆ సమయంలో జాంబవంతుడు ఎదురుపడతాడు. జాంబవంతుడికి చాలా బాధపడి జరిగిన విషయం మొత్తం చెప్తాడు. మళ్ళీ జాంబవంతుడు అందరూ కూడా రాముడి దగ్గరికి వస్తారు. రాముడికి హనుమంతుడు స్వ స్వయంగా చెప్తాడు, రామ, ఇలా ఇంద్రజిత్తు సీతను వధించాడయా, సీత ఇక లేదు అని చెప్తాడు. చెప్పగానే విన్నవాడు విన్నట్టే రాముడు కుప్పగూలి పడిపోతాడు, స్పృహ లేకుండా పడిపోతుంది శరీరం. వెంటనే వానరులంతా కూడా చుట్టుముడతారు. రాముడికి ఏదో అయింది, రాముడికి ఏదో అయిందని దగ్గరకు వచ్చి శరీరాన్ని ఊపుతారు. స్పందించడు రాముడు. మూర్ఛ తప్పినట్టు ఉన్నాడు. హనుమంతుడు చెప్పిన మాటకి అనుకొని వెంటనే దగ్గరలో ఉన్న సరస్సు ఉంటుంది, ఆ సరస్సులోకి వెళ్ళి చల్లటి నీళ్లు, తామరలు, కలువలు, కలహారాలు ఉండేటటువంటి చల్లటి నీళ్లు తీసుకొచ్చి రాముడు శరీరం పైన ముఖం పైన బాగా కొడతారు. కొట్టి స్పృహలోంచి బయటికి తీసుకొచ్చే మార్గం చేస్తారు. కానీ స్పృహలోంచి రాడు. అప్పుడు లక్ష్మణుడు చూస్తాడు. లక్ష్మణుడు వచ్చి రాముడు శరీరాన్ని దగ్గరగా తీసుకుని గుండెలకు హత్తుకొని చాలా బాధపడతాడు. రాముడు ధర్మాత్ముడు కదా, ఇంత ధర్మం పాటిస్తున్నాడే, ఈ ధర్మం రాముణ్ణి ఏం కాపాడింది? స్పృహ తప్పిపోయేటట్టు చేసింది. సీతను పోగొట్టుకున్నాడు రాముడు, ధర్మం పాటించే రాముడు. భార్యనా పోయింది, రాక్షసుడు ఎత్తుకుపోయాడు. రాజ్యమా తమ్ముడు తీసుకున్నాడు. ఎక్కడ ధర్మం ఉంది? ధర్మం పాటించే రాముడికి అన్ని కష్టాలే కదా, అటువంటి ధర్మం ఏమయ్యా నువ్వు పాటించకపోతే అని రాముడు స్పృహ తప్పి ఉన్నా బాధపడుతూ రాముడు పాటించే ధర్మాన్ని, రాముడు ఎంచుకున్న మార్గాన్ని నిందిస్తాడు లక్ష్మణుడు.